జీవీఎంసీ 65వ వార్డు వాంబే కాలనీ గరుడాద్రి కొండపై వెలిసిన శ్రీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల, ఆలయ చైర్మన్ దొడ్రమణ ఆధ్వర్యంలో వాడపల్లి సుబ్బరాజు వెంకయ్య జ్ఞాపకార్థంగా వారి కుమారులు ప్రసాదరాజు, లావణ్య, అప్పలరాజు, రాధ వారి కుటుంబ సభ్యుల ఆర్థిక సహాయంతో అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పెదగంట్యాడ సబ్ రిజిస్ట్రార్ చంద్రశేఖర్, విగ్రహదాత పెంటకోట నాగేశ్వరరావు ముఖ్య అతిథిగా విచ్చేసి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉత్తరాంధ్రలోనే ఉత్తర ద్వారంలో వెలిసిన ఆలయం వాంబే కాలనీ వెంకటేశ్వర స్వామి ఆలయం అని, స్వామివారికి 7 వారాల పాటు దీక్ష చేస్తే కోరిన కోరికలు తీరుతాయి అన్నారు. ఆలయ ప్రధాన అర్చకులు భాస్కరాచార్యులు స్వామివారికి ప్రత్యేక అలంకరణ చేసి పూజలు నిర్వహించారు. ప్రతి శనివారం అన్నమాచార్య కీర్తనలు ఆలపిస్తున్న లాభాల దుర్గాప్రసాద్ భవానీ దంపతులకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో తుంపాల వెంకటేష్, చిన్న సూర్యకుమారి, పెంటకోట రాజు, గురుసు రామలక్ష్మి, పద్మ, లక్ష్మమ్మ, రమ, నాగమణి, కాంతమ్మ, చిన్నమ్మలు, మంగమ్మ, చిట్టమ్మ, దశరథ్ సింగ్ మరియు ఆలయ కమిటీ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జై జై శ్రీమన్నారాయణ. శ్రీ శ్రీ చిన్నజీయర్ స్వామి యొక్క ఆశీస్సులతో, మంగళాశాసనంతో ఈ ధనుర్మాస కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ నెల 16వ తారీఖు నుంచి వచ్చే నెల 15 వరకు ధనుర్మాస కార్యక్రమం నిర్వహిస్తున్నాము. మొదటి రోజు మేము నరసింహ హోమం నిర్వహించాము. అంతేకాకుండా జనవరి 4వ తేదీన కన్నె పిల్లలకు ఈ పూజా విధానము మరియు అనగా స్వామివారి రుక్మిణి కృష్ణ భగవాన్ యొక్క కళ్యాణము మరియు 15వ తారీఖు జనవరి 14వ తారీఖున భోగి శుభ సందర్భంగా మనము ఈ యొక్క కార్యక్రమంలో గోదాదేవి యొక్క కళ్యాణ, రంగనాయక స్వామి గోదాదేవి కళ్యాణం నిర్వహిస్తున్నాము. కావున భక్తులు ప్రతిరోజు వచ్చి ఈ గోదాదేవి యొక్క పాసురాలు శ్రవణం చేసి తిలకించి అమ్మవారి అనుగ్రహం మరియు స్వామివారి అనుగ్రహం పొందవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు ఆలయ కమిటీ. ఈ అవకాశం ఇచ్చిన దొడ్డి రమణ గారు మరియు ఆ మంత్రి మంజులు గారు, చంద్రశేఖర్ గారు ఒక అందరి యొక్క ఆశీస్సులతో మనలతో ఈ దేవాలయం నడుస్తుంది. సోమవారం
గాజువాక నియోజకవర్గంలో బొంబాయి కాలనీ వైకుంఠ వెంకటేశ్వర ఆలయంలో వెలిసినటువంటి స్వయంభూగా వెలిసినటువంటి ఆలయానికి ఈరోజు ఆలయ విగ్రహదాత సోదరులు పెంటకోట నాగేశ్వర గారు, అలాగే ఈ రోజు ఈ కార్యక్రమానికి ముఖ్యగా విచ్చేసినటువంటి గాజువాక పెదగంట్యాడ సబ్ రిజిస్టర్ చంద్రశేఖర్ గారికి, హరీష్ గారు రావడం చాలా అదృష్టం కాదు. స్వామివారి పిలిచారు, స్వామివారు పిలిపిస్తే కానీ స్వామివారు రాలేరు. ఈ రోజు ధనుర్మాసంలో మొదటి శనివారం ఈ రోజు భారీ స్థాయిలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ అన్నదాన కార్యక్రమం కూడా పెద్దలు గౌరవనీయులైన శ్రీమతి వాడపల్లి సుబ్బరాజు గారు వెంకయ్యమ్మ జ్ఞాపకార్థంగా వాళ్ళ కుమారులు వాడపల్లి ప్రసాదరాజు, లావణ్య గారు వారు, అలాగే వాడపల్లి అప్పలనరసింహరాజు గారు, శ్రీమతి రాధా గారు వారి ఆర్థిక సాయం చేసి కార్యక్రమం ఏర్పాటు చేశారు. అన్ని దానాల కన్నా అన్నదానం. ఈ రోజు మన స్వామి వెంకటేశ్వర స్వామి ఉన్నారంటే అడిగితే సిద్ధంగా ఉన్నారు, ఏం కావాలి వరాలు ఇవ్వడానికి. 7 వారాలు చాలా మంది స్వామి మొక్కుకుంటున్నారు. మూడో వారం వారు ప్రత్యక్ష స్వామివారి కోరిక నెరవేర్చే స్వామి కోరికలేదే స్వామిగా ప్రత్యక్షంగా ఈరోజు స్వామివారి చాలా మంది పిలిస్తే పలుకుతున్నారు, ఆపదలు ఆదుకుంటున్నారు. ఇక్కడ కులాలు మతాలు రాజకీయాలు లేకుండా స్వామివారి ఆలయ అభివృద్ధిలో మీ అందరూ సహకరించాలని చెప్పి కోరుకుంటూ ఈనాటి కార్యక్రమం ఇచ్చేసి మరొకసారి మా పెదగంట్యాడ సబ్ రిజిస్టర్ గారు కూడా శ్రీ శ్రీ వైకుంఠ వెంకటేశ్వర అనుగ్రహం ఆశీస్సులతో ఆయన నిండు నూరేళ్ళు ఆరోగ్య సౌభాగ్యంగా ఉండాలి, ఇంకా ఉద్యోగ రీత్యా ఉన్నత పొజిషన్ ఉండాలి, మంచి ఉద్యోగ రీత్యా మంచి పేరు ప్రఖ్యాతిగా పొందుతూ ఇంకా మంచి భవిష్యత్తు వాళ్ళ పిల్లలు కూడా బాగోవాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుని, అలాగే మరో సభలో కండుకోట మన తుంపాల వెంకటేష్ గారు కూడా మాకు అన్ని రకాలుగా ఇప్పటి నుంచి కూడా ఏ ఆపద ఇబ్బంది అయినా సాయం చేస్తూ అందరూ చేసే సేవ అమూల్యమైన సేవ. ధనుర్మాసంలో పాల్గొనడం కానీ, ధనుర్మాస స్వామివారి దర్శనం చేసుకోవడం కానీ, స్వామివారి అడుగు పెట్టాలంటే మీరు సంవత్సరాల్లో గుడికి వెళ్ళినట్టు అంత ఇరవై కూడా చెప్తున్నాయి. దయచేసి మీ అందరూ కూడా అందరూ సహకరించండి. ఆలయ నిర్మాణంలో కానీ ఇక్కడ కులాలు మతాలు రాజకీయాలు లేదు, సమస్యలు లేవని స్వామివారికి చెప్పి స్వామి సామరస్య సంస్కరించే పరిస్థితిగా చేస్తున్నారు. దయచేసి మరొకసారి మీ అందరూ కూడా ప్రత్యేక అభినందన చేసి ఓం నమో వెంకటేశ్వర నమో వెంకటేశ్వర.
గరుడాద్రి కొండపై వేంచేసి ఉన్నటువంటి ఈ వైకుంఠ వెంకటేశ్వర స్వామి దేవాలయం ఉత్తరముఖంగా మరి భక్తులను అనుగ్రహిస్తున్నారు. ప్రతి సంవత్సరం కూడా ధనుర్మాసంలో అత్యంత వైభవంగా స్వామివారికి అన్ని కార్యక్రమాలు అన్ని కైంకర్యాలు జరుగుతుంటాయి. ఈ ధనుర్మాసంలో కూడా స్వామివారికి చక్కగా మరి తిరుప్పావైతో మరి ధనుర్మాస వ్రతం ప్రారంభమైంది. ధనుర్మాసంలో అన్ని కార్యక్రమాలు చక్కగా జరుగుతూ ప్రతి శనివారం కూడా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. చక్కగా భక్తులందరూ పాల్గొంటూ అన్నదాన కార్యక్రమంలో స్వామివారిని సేవ చేసుకుంటూ చక్కని ఆ స్వామివారి సేవ కైంకర్యంలో తరిస్తున్నారు. మరి ఈ కార్యక్రమం నిరంతరంగా జరుగుతూ ఉంటుంది. ప్రతిసారి కూడా వైకుంఠ ఏకాదశి వచ్చే వైకుంఠ ఏకాదశి మరి డిసెంబర్ 30 తారీఖు వైకుంఠ ఏకాదశి ఉంది. జనవరి 1 అంటే ఈ విశేషమైన పర్వదినాలు. మరి ఈ విశేషమైన పర్వదినాల్లో చాలా మంది భక్తులు ఎక్కువ మంది వచ్చే అవకాశం ఉంది కాబట్టి భక్తులందరూ కూడా ఈ విశేష దినాలను దృష్టిలో పెట్టుకుని చక్కగా మరి స్వామివారి అనుగ్రహం పొందాలనే ఉద్దేశంతో వస్తే మాత్రం చక్కగా మంచి ఆలోచనతో వస్తే చక్కగా స్వామివారి అనుగ్రహం పొందుతుంది. మరి భారతదేశంలో ఉత్తరముఖంగా ఉన్న దేవాలయాలు చాలా తక్కువ ఉన్నాయి. అటువంటి దేవాలయాల్లో ప్రతిష్టమైన మరి ఉత్తరముఖంగా వైకుంఠ వెంకటేశ్వర స్వామి దేవాలయం ఇది ఉత్తరముఖంగా ఉంది. మరి ఈ ఉత్తరముఖంగా ఉన్న దేవాలయాన్ని దర్శించుకుంటే మరి కుబేర స్థానంలో స్వామిని దర్శించుకుంటే ఏ విధంగా మరి ధనానికి లోటు ఉంటుందో అలాగే ఉత్తరముఖంగా ఉన్న స్వామివారిని దర్శనం చేసుకుంటే వాళ్ళ జీవితంలో ధనానికి ఏ లోటు లేకుండా ఉంటుంది.